హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. telangana రాష్ట్రంలో జరుగుతున్న అతి పెద్ద జాతరలలో lingamanthudu జాతర ఒకటి. ఇది telangana రాష్ట్రంలోని suryapeta జిల్లా దురాజ్పల్లి దగ్గర జరుగుతున్న అతిపెద్ద lingamanthudu జాతర ఇది. ఈ lingamanthudu తిరునాళ్ళ జాతర ప్రతి సంవత్సరం కాకుండా ఒక్క సంవత్సరం విడిచి ఒక్క సంవత్సరం జరుగుతుండటం వల్ల ఇది telangana రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి జాతీయ రహదారి పక్కన ఉండటం వల్ల telangana ఆంధ్ర నుంచే కాకుండా చుట్టుపక్కన రాష్ట్రాల నుంచి కూడా భారీ సంఖ్యలో హాజరయ్యారు భక్తులు. ఈ lingamanthudu తిరునాళ్ళ జాతరకి కొన్ని లక్షల మంది భక్తులు రావటం వల్ల telangana ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టింది. వచ్చిన భక్తులందరూ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా telangana రాష్ట్రం నుంచి అన్ని బస్టాండ్ సెంటర్ల నుంచి ప్రత్యేక బస్సులు నడిపింది ప్రభుత్వం. ఈ lingamanthudu తిరునాళ్ళ జాతర telangana రాష్ట్రంలోని suryapeta జిల్లాకి అతి సమీపంలో ఉండటం వల్ల కేవలం నాలుగైదు కిలోమీటర్ల దూరంలోనే ఈ lingamanthudu తిరునాళ్ళ జాతర జరగటం వల్ల ఈ జాతరకి కొన్ని లక్షల మంది భక్తులు రావటం వల్ల suryapeta జిల్లా మొత్తం రోడ్లన్నీ జనమయమైనాయి. ఆలయ ప్రాంగణం అంతా భక్తులతోటి కిటకిటలాడుతూ ఉంది. ఎటు చూసినా జన సముద్రంగా మారింది ఆలయ ప్రాంగణం అంతా. ఎండల తీవ్రత బాగా ఉన్నా గానీ ఏ మాత్రం లెక్క చేయకుండా కొన్ని లక్షల మంది భక్తులు ఓలింగ ఓలింగ అంటూ స్వామిని దర్శించుకున్నారు భక్తులు. ఈ lingamanthudu తిరునాళ్ళ జాతర స్వామివారి దర్శనం ఇక్కడ జరుగుతున్న అన్ని కార్యక్రమాలు కూడా మీకు కూడా క్లియర్ చూపించాను. ఈ వీడియోని మీరు చివరి దాకా చూసి స్వామివారిని దర్శించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లక్షలాదిగా తరలి వచ్చిన భక్తులందరూ కూడా తెల్లవారుజామున ఉదయం నుంచే స్వామివారిని దర్శించుకోవడం కోసం బారులు తీరారు భక్తులు. వచ్చిన భక్తులందరూ కూడా బోనాలు చెల్లించి స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించారు భక్తులు. స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లిస్తే అనుకున్న కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. అందుకనే తెల్లవారుజామున మూడు గంటల నుంచే స్వామివారి దర్శనం కోసం గంటల తరబడి క్యూ లైన్లో నిలబడి స్వామివారిని దర్శించుకున్నారు భక్తులు. స్వామివారిని దర్శించుకున్న లక్షలాది మంది భక్తులందరూ కూడా కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తులు. మీకు కూడా చూపించాను, మీరు కూడా చూడండి. వచ్చిన భక్తులందరూ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు అందేటట్టుగా ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసింది ప్రభుత్వం. వచ్చిన భక్తులందరూ కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల చలో పందిర్లు వేయటమే కాకుండా వచ్చిన భక్తులకి ఏ మాత్రం ప్రమాదం జరిగినా ఫస్ట్ ఎయిడ్ సెంటర్ ప్రథమ చికిత్సా కేంద్రాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా సమాచార శాఖను కూడా ఏర్పాటు చేసింది ప్రభుత్వం. వచ్చిన భక్తులందరూ కూడా ప్రయాణానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా suryapeta నుండి జాతరకి ప్రతి పది నిమిషాలకు ఒక ప్రత్యేక ఆర్టీసీ బస్సు నడిపింది ప్రభుత్వం. లక్షలాది మంది తరలి వచ్చిన lingamanthudu జాతరకి పటిష్ట భద్రతను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. వచ్చిన భక్తులందరూ కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా అందరూ కూడా తీర్థ ప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నామన్నారు ఆలయ కమిటీ మెంబర్లు. వచ్చిన భక్తులందరూ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
lingamanthudu జాతరకు వచ్చి స్వామివారిని దర్శించుకున్న భక్తులందరూ కూడా అనుకున్న కోరికలు నెరవేరాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే kpreddyyoutubechannalని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి kpreddyYoutubeChannal. జై హింద్, జై భారత్.